Hi hello నమస్తే friends, welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో మనం హెయిర్ కి ఏ విధంగా హెన్నా పెట్టుకుంటే చక్కని కండిషనింగ్ వస్తుందో, అంతేకాకుండా హెన్నాలో ఏమేం కలుపుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కానీ నేను హెన్నా పెట్టుకున్న తర్వాత నా హెయిర్ ఇలా అయిందనమాట. అంతకుముందు కాస్త వైట్ హెయిర్ ఉండేది అక్కడక్కడ. హెన్నా పెట్టుకున్న తర్వాత మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. అంతేకాకుండా ఇప్పుడు నేను వేసే ఐటమ్స్ తో హెయిర్ మంచి కండిషనింగ్ అవుతుంది కాబట్టి చూడడానికి చక్కగా ఉంటుంది. అంతేకాకుండా చాలా షైనింగ్ గా సిల్కీగా అవుతుందండి. మరి హెన్నాలో ఏమేం కలుపుకోవాలో చూసేద్దామండి. హెన్నా మిక్స్చర్ కలుపుకోవడానికి ముందుగా నేనైతే ఒక ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. ఏదైనా ఐరన్ గిన్నె తీసుకోవాలండి. ఐరన్ తో అయితే చాలా బాగుంటుంది కాబట్టి ఇలాంటి ఇనుప గిన్నెనే తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోయినట్లయితే నార్మల్ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. ఇందులో ఫస్ట్ రెండు స్పూన్స్ టీ పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్ల మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు జుట్టుకు చక్కని కండిషనింగ్ ఇస్తాయండి. నెక్స్ట్ ఇందులో పావు లీటర్ వాటర్ ను కూడా పోసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూను ఆమ్లా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని దీన్ని బాగా మరగనివ్వాలండి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పాటు బాగా మరిగిపోయిన తర్వాత ఇలా రెడీ అయిపోయింది డికాషన్ అయితే. మంచి కలర్ రావడానికి ఇందులో బీట్రూట్ ముక్కల్ని కూడా మిక్స్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ డికాషన్ కాస్త చల్లారిపోయిన తర్వాత మరో గిన్నెలోకి వడగట్టుకొని మళ్ళీ అదే ఐరన్ ప్యాన్ లోకి హెన్నా పౌడర్ ని తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నూపూర్ హెన్నా. నేను చాలా ఇయర్స్ నుండి కూడా నూపూర్ హెన్నానే యూజ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. న్యాచురల్ హెన్నా ఇది. ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు. జుట్టు కూడా చాలా మంచిదండి. ఇది హెర్బల్ హెన్నా కాబట్టి చక్కని కండిషనింగ్ ఇచ్చి హెయిర్ ని స్ట్రాంగ్ గా ఉండేలా చేస్తుంది. మనకు ఎంత మోతాదులో కావాలో అంత హెన్నా పౌడర్ ని ఇందులో వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డికాషన్ ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఆ తర్వాత నాలుగు స్పూన్లు పెరుగును కూడా వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకోవడం వల్ల జుట్టు సిల్కీగా షైనీగా అవుతుంది. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకుని తగినన్ని కావాలనుకుంటే వాటర్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ డికాషన్ సరిపోలేదండి, కాస్త వాటర్ ని కూడా యాడ్ చేసుకుని చక్కని పేస్ట్ లాగా ఇలా స్మూత్ గా కలుపుకోవాలి. దీన్ని రాత్రంతా కూడా ఇలానే ఉంచేసుకోవాలండి, మూత పెట్టేసుకుని. మీరు టైం లేదనుకుంటే ఒక టూ అవర్స్ అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత హెయిర్ కి ప్యాక్ వేసుకోవచ్చు. టైం ఉన్న వాళ్ళైతే నైట్ అంతా పెట్టుకోవచ్చు. Maximum twenty four to thirty hours కూడా ఉంచేసుకోవచ్చు అండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూపిస్తున్నాను. ఇలా అయిందండి. ప్యాన్ కున్న ఐరన్ ని అబ్జర్వ్ చేసుకుని చక్కగా నల్లగా అయిపోయింది కదండి. దీన్ని నేను ఇప్పుడు హెయిర్ కి అప్లై చేసుకుంటాను. ఇందులో లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఆమ్లా పౌడర్ యూజ్ చేశాను కాబట్టి ఎలాంటి లెమన్ జ్యూస్ వేసుకోవట్లేదు. హెన్నాని హెయిర్ కి అప్లై చేసుకునే ముందు హెయిర్ కి ఎలాంటి ఆయిల్ అప్లై చేసుకోకుండా డ్రైగా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, నా హెయిర్ లో వైట్ హెయిర్ కనబడుతుంది కదండి, అక్కడక్కడ మీరు క్లియర్ గా కనబడుతుంది కదండి. మధ్యలో నుండి హెయిర్ కొద్ది కొద్దిగా హెయిర్ ని తీసుకుంటూ ఈ ప్యాక్ ని అయితే ఇలా అప్లై చేసుకుంటున్నాను. ఎవరైనా పెట్టే వాళ్ళు ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. మనకు మనం పెట్టుకోవడానికి కాస్త ఇబ్బందిగా అవుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా హెన్నాని అప్లై చేసుకుంటూ మొత్తం హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోవాలండి. మీకు పైన వరకే కావాలంటే కుదుళ్ళకే పెట్టుకోవచ్చు, లేదంటే చివరి వరకు కూడా కావాలంటే పెట్టుకోవాలి. మొత్తం హెన్నా అంతా పెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తో ఈ విధంగా క్లోజ్ చేసుకుంటే హెన్నా డ్రై అయిపోకుండా ఉంటుంది, జుట్టు కూడా చాలా బాగా కండిషనింగ్ అవుతుందండి. ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కవర్ తో అయితే క్లోజ్ చేసుకున్నాను. టూ టు త్రీ అవర్స్ ఇలానే ఉంచేసుకుని ఆ తర్వాత వాటర్ తో వాష్ చేసుకోవాలండి. హెన్నా పెట్టుకున్న తర్వాత షాంపూ పెట్టుకుని వాష్ చేసుకోకూడదు. ఆ రోజు కేవలం వాటర్ తోనే వాష్ చేసుకోవాలి. వాటర్ తో వాష్ చేసుకుని హెయిర్ ఆరిపోయిన తర్వాత హెయిర్ కి ఆయిల్ అప్లై చేసుకుని ఆ నెక్స్ట్ డే షాంపూతో వాష్ చేసుకుంటే ఈ విధంగా సిల్కీగా, షైనీగా, బ్యూటిఫుల్ గా హెయిర్ అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఎంత చక్కగా ఉందో, చాలా షైనింగ్ గా కనబడుతుంది కదండి. ఈ విధంగా నెలకు ఒకటి రెండు సార్లు మనం హెన్నాని హెయిర్ కి అప్లై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మీరు గమనిస్తే కనుక వైట్ హెయిర్ కూడా కనబడట్లేదండి, కలర్ చేంజ్ అయిపోయింది, బ్రౌన్ కలర్ కి వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదండి, ఎంతో సిల్కీగా చూడడానికి చాలా అందంగా కనబడుతుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా హెన్నాని హెయిర్ కి ప్యాక్ లాగా పెట్టేసుకొని చక్కని కండిషనింగ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.